హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సొరకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ఈ సొరకాయ కర్రీని ఒక్కొక్కరు ఒక్కో తీరుగా చేస్తూ ఉంటారు, కానీ ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా ఒక లేత సొరకాయను తీసుకోవాలి. దీనిపై ఉన్న పొట్టును మొత్తం తీసేసుకోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇలా తీసుకొని నీట్గా కడుక్కోవాలి. తర్వాత దీనిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ శనగపిండి వేసి వీటన్నింటినీ ఈ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ముక్కలను ఇందులోకి వేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను వేసుకోవాలి. ఈ టమాటాను ఒకటి రెండు నిమిషాలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి.
తర్వాత అర స్పూన్ కారం. మనం sorakaya ముక్కల్లో కారం వేసుకున్నాం కదా, మీరు తినే కారాన్ని బట్టి చూసి వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా అంతా కలుపుకోవాలి. వీటిని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత sorakaya ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇలా వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే sorakaya curry రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.